వింటే గాడిలే తినాలి, వింటే భరతం వినాలి. నమస్తే ఫ్రెండ్స్, మహాభారతం నలభై నాలుగో ఎపిసోడ్కి స్వాగతం. పాండవుల ఆస్తి పెంపకం, కురుక్షేత్రానికి పునాది. అంటే మీరు వీడియోలోకి వెళ్తే మీకు అర్థమైపోతుంది కురుక్షేత్రం మొదలైపోయిందని. కురుక్షేత్రం మొదలైపోయింది. ఓకే, ఫస్ట్ ఒక లైక్ కొట్టండి. ఇక్కడ నుంచి ప్రతిరోజు వీడియో చాలా ఉత్కంఠగా ఉంటుంది. ప్రతిరోజు ఆరు గంటలకు పెడతాను, మర్చిపోకండి. ఓకే, అయితే అభిమన్యుని పట్టుకొని శ్రీకృష్ణుడు, బలరాముడు, మొత్తం ఉత్తర కుమారులు, తర్వాత కృత కృతవర్ణుడు, మొత్తం ద్రుపదరాజు, మొత్తం అంతా ఈ చుట్టాలంతా, ఇది మగపల్లి తరపు వాళ్ళందరూ వీళ్ళు వస్తారు. ఆడపల్లి తరపు వారి నుంచి ఉత్తర కుమారుడు, ఉత్తరుడు అండ్ ఈ విరాట రాజ్యానికి మిత్ర దేశాలు ఇలా అందరూ వీళ్ళు వస్తారు. సో పాండవులు ఎక్కడే ఉన్నారు కాబట్టి సో పెళ్ళి అంగరంగ వైభవంగా జరుగుతుంది. తొచ్చుకొట్టుది వస్తాడు. అబ్బో విరాటరాజు అందరికీ అతిథి మర్యాదలు, అబ్బా నా భూతో నా భవిష్యత్తు చేస్తారు. ఆకాశం అంతా పందిరేసి అబ్బో పంచభక్ష పరమాణాలతో విందు వినోదం అన్నీ బాగా జరుగుతాయి. ఎక్కడ తీసిపోకుండా పాండవులు మొ అంటే పాండవులకి రాజ్యం లేకపోయినా కూడా మంచిగా ఒక మొదటి శుభకార్యం కదా, చాలా బాగా జరుగుతుంది, అంత బాగుంటుంది. అయితే ఇలా ఉంటుండగా మొత్తం శ్రీకృష్ణుడు వాళ్ళంతా మొత్తం అంతా అయిపోయాక అందరూ కూర్చుంటారు, పెద్దలందరూ కూర్చున్నాక శ్రీకృష్ణుడు లేచి అంటాడు, పెళ్లి జరిగిపోయింది, శుభకార్యం జరిగిన వెంటనే ఇప్పుడు మనం పాండవుల కోసం మాట్లాడాలి, నేను మాట్లాడతాను, మీరు అందరూ వినండి అని చెప్పి శ్రీకృష్ణుడు సభలో ఉన్న వాళ్ళందరికీ చెప్తారు. ఇప్పుడు పాండవులు అందరికీ తెలుసు జూదంలో ఓడిపోయారని. జూదంలో ఓడిపోయినందుకు గాను వాళ్ళు అజ్ఞాతవాసం చేశారు, అరణ్యవాసం చేశారు. ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ రాజ్యం ఇంద్రప్రస్థానం ఏదైతే ఉందో అది వీళ్ళకి ఇప్పించడానికి మనం పెద్దలందరూ పూనుకోవాలి. మనం పెద్దలందరం పూనుకొని మనం పాండవులకి మనం పాండవుల రాజ్యం అప్పచెప్పితే మన పెద్దరికం నిలబడుతుంది, ఆస్తి పెంపకం లాంటిది. ఏమంటారు మీరు అందరూ అంటే అందరూ అలాగే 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 అంటారు. కానీ బలరామ లేచి, శ్రీకృష్ణ పా ధర్మరాజు ధర్మం తెలిసిన వాడు అయ్యుండి జోదంలో రాజ్యం పోగొట్టుకున్నారు, అంతేగాని దుర్యోధనుడు ఏం చేయలేదు. గుర్తుపెట్టుకోవాల్సింది, శకుని మామ జోదం ఆడారు, దుర్యోధనుడు కాదంటే. అప్పుడు ఇది అంటే ఇలా అనేసరికి అంటే అక్కడ ఆయన ఇంటెన్షన్ ఏంటంటే వీళ్ళే పొంగొట్టుకున్నారు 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 మధ్యలో ఎందుకు గొడవలు అవిని అడిగే రాజ్యం ఏదో మంచిగా మంచిగా నెమ్మదిగా ఒక సా సావధానంగా నింపాదిగా మనం అడిగి మన రాజ్యం మనం తీసుకుందాం, అంతేగాని గొడవలు పడద్దు అని అంటాడు. దానికి అర్జునుడు శిష్యుడు స్నేహితుడు సాత్యకి అని అంటాడు. ఆయన లేచి, ఆగండి బలరాముడు గారు ఏం మాట్లాడుతున్నాడు, అక్కడైతే దుర్యోధనుడు దేవుళ్ళలాగా మాకు వరాలు ఇచ్చినట్లు ఆడపిల్లని చీర పట్టుకొని లాగారు, మాయాజూదంలో ఇన్ని చేశారు, లక్క గృహంలో చంపించారు, ఇన్ని చేసి ఇన్ని చేసిన వాడి దగ్గరికి వెళ్ళి అయ్యా మా రాజ్యం మాకు ఇవ్వండి అయ్యా అని అంటారంటే అడగడాలు లేవు, అడుక్కోవడాలు లేవు, వేసేయడమే నరికేయడమే. ఏం పాండవుల పరాక్రమాల గురించి మీకు తెలియదా? అడగడాలు లేవు. ఆయన అడిగేది కోనికేసుకుని గొట్టగాడు మన ఆ ఇంద్రప్రస్థానం వీళ్ళు వీళ్ళు కట్టుకున్నారు, వీళ్ళు వీళ్ళకి ఇప్పించాలి, దీనికి పెద్దరికాలు గట్టా లేవు అని అంటే అప్పుడు ద్రుపదుడు కలుసుకుని అవునవును నేను అన్నది నిజమే, నా కూతుర్ని చీర పట్టుకొని లాగారు, అప్పుడు ఏ మీ మీరేం మాట్లాడారు బలరాముడు గారు, ఇప్పుడు ఇప్పుడు పెద్ద కబుర్లు మాట్లాడుతున్నా అప్పుడేం మాట్లాడలేదంటే నాకు ఈ విషయం తెలియదు అని వేస్తారు. నాకు ఈ విషయం ఏ దాని అక్కడ ఉన్న ద్రోణాచార్యుడు మాట్లాడలేదు, కృపాచార్యులు, భీష్మాచార్యులు ఎవరూ మాట్లాడలేదు, నా నా కూతురికి అన్యాయం జరిగింది, ఇదిగో శ్రీకృష్ణ శ్రీకృష్ణ దట్టి ఆ అర్జున ధర్మరాజు జాగ్రత్తగా వినండి, మీరు యుద్ధ సన్నాహాలు పూరించుకోవాలి. ఆల్రెడీ దుర్యోధనుడు యుద్ధం చేస్తారని నాకు తెలిపింది, ఎందుకంటే పెళ్ళికి కూడా రాలేదు, పెళ్ళికి రాలేదు, ఏమీ కబురు పంపలేదు, మీరు అజ్ఞాత అరణ్యవాసాలు అయిపోయినా కూడా ఏ మాట మాట్లాడలేదు అంటే అలా యుద్ధానికి ప్రిపేర్ అవుతున్నారు. మనం కూడా యుద్ధానికి ప్రిపేర్ అవ్వాలి. ప్రిపేర్ అవుతూనే నేను నా పురోహితుని పంపిస్తాను, ఈయన సంధి చేయడంలో దిట్ట, ఈయన పంపిస్తాను, మాటలతో చెప్పి చూద్దాం, ఈయన వెళ్ళి అడుగుతారు, మొత్తం అన్నీ చెప్తారు మనం చెప్పాల్సినవి, ఒప్పుకున్నారా ఓకే, లేదంటే యుద్ధం, కానీ మనం సైన్యాన్ని పోగరించుకోవాలి, గుర్తుపెట్టుకో అని చెప్పేస్తాడు. దీనికి అందరూ అంటారు ఓకే ఓకే నాకు సమ్మతమే నాకు సమ్మతమే అంటారు. శ్రీకృష్ణుడు కూడా నాకు సమ్మతమే అంటారు. అయితే పెళ్ళి అయింది కదా, నేను పెళ్లి పనులు బోల్డు ఉన్నాయి, మేము వెళ్ళిపోతాం మా ఇంటికని ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఈ పురోహితుడిని హస్తినికి పంపిస్తారు, వెళ్ళి ధృతరాష్ట్రుడికి మేము చెప్పినవన్నీ చెప్పమని. ఆ పురోహితుడు వెళ్ళేలోగా వీళ్ళు ఇక్కడ ఈ సభలో ఏం జరిగింది, ఈ పెళ్లి మండపంలో ఏం జరిగిందని దుష్ట దుర్యోధనుడు రాకపోయినా ఏజెంట్స్ని పెడతారు. ఆ ఏజెంట్లు అన్నీ వెళ్ళి చెప్పేస్తారు ఏదో ఒకలాగా. చెప్పేస్తే అప్పుడు శకుని మామ ఏంటి ఇలా జరుగుతుందంట, యుద్ధానికి సన్నద్ధులు అవుతున్నారంటే ఏం చేస్తామంటే, ఇదిగో అల్లుడు జాగ్రత్తగా విను, పాండవులకి బలం శ్రీకృష్ణుడు, ఓకే, శ్రీకృష్ణుడు మన సైడ్ తిప్పుకున్నామంటే కోరలు లేని పాము లాంటి వాళ్ళు పాండవులు, శ్రీకృష్ణుని వెళ్ళి నువ్వు పట్టేసి మన కాస్త తెచ్చేసుకో అంటే వెంటనే ద్వారకకు బయలుదేరతారు. ద్వారకకు బయలుదేరితే ధర్మరాజు అంటారు, నిజమే మనం యుద్ధం ఒకళ్ళు వస్తే మనం మన దగ్గర రాజ్యం లేదు, సైన్యం లేదు, ఏమీ లేదు, మనం ఇప్పటి నుంచే మనం యుద్ధ సైన్యం మోహరించుకోవాలి. చెప్పాడు కదా నిన్న ఆయన మన మామగారు ద్రుప ద్రుపదుడు ఫస్ట్ ముందెళ్ళి శ్రీకృష్ణుడికి ఈ విషయం చెప్పి శ్రీకృష్ణుడు మన వైపు ఉండమని చెప్పి నువ్వు ద్వారకకి వెళ్ళు తమ్ముడు అని చెప్పి శ్రీకృష్ణుని అర్జున్ నుంచి ధర్మరాజు పంపిస్తారు. ధర్మరాజు అంటే శ్రీకృష్ణ అర్జునుడు కూడా ద్వారకకి బయలుదేరతాడు. అయితే ఈ ద్వారకకు చేరుకున్న వెంటనే దుర్యోధనుడు శ్రీకృష్ణుడు ప మంచం మీద పడుకుంటాడు. మంచం మీద పడుకుంటే ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి ఇది తల అంటే తల పక్కన కూర్చుంటాడు. రెండు చైర్లు ఉంటాయి, కాళ్ళ దగ్గర తల దగ్గర. కాళ్ళ దగ్గర ఎందుకులే తల దగ్గర కూర్చుందాం, తల దగ్గర కూర్చుంటాడు. కొంతసేపు అయితే అర్జునుడు కూడా వస్తాడు. అర్జునుడు ఇంకా అక్కడ కాళ్ళ దగ్గర కూర్చుంటాడు. కాళ్ళ దగ్గర కూర్చుంటే శ్రీకృష్ణుడు లేచి చూసి అర్జున బావా ఇక్కడ ఉన్నావేంటి, ఎప్పుడు వచ్చావు అంటే వెనక నుంచి దుర్యోధనుడు అంటారు, ముందు వచ్చింది నేను శ్రీకృష్ణ, నువ్వు అర్జునుడిని పలకరిస్తావేంటంటే నాకేం తెలుసయ్యా, నేను కళ్ళు లెగిసేసరికి నాకు ఆయనే కనబడ్డారు, వెనక్కి తిరిగి చూడమంటావా అని ఎక్సాకాలు ఆడతారు. నువ్వు ఊరుకో చెలుక్తులు వేస్తుంటారు కానీ అంటే, అయితే నువ్వు మీరిద్దరూ దేని మీద వచ్చారో నాకు అర్థమైంది అంటే, అవును యుద్ధం కనుక ఒకవేళ వస్తే నువ్వు ఎటువైపు ఉంటావు అన్నది మాకు కావాలి అని అంటాడు దుర్యోధనుడు. అయితే ఇదిగో మీ ఇద్దరికి సమ్మతమైనవి చెప్తాను, నేను ఒకవైపు, జాగ్రత్తగా వినండి, నేను ఒకవైపు, నా పదివేల నారాయణ సేన ఒకవైపు. నారాయణ సేన అంటే పవర్ఫుల్ సేన వైపు వాళ్ళు యుద్ధం చేస్తారు, కానీ నేను యుద్ధం చేయను, ఆయుధం పట్టను, స్నేహంగా ప్రేమగా ఉంటాను అంటే దుర్యోధనుడు అంటాడు, నువ్వు యుద్ధమో చేయక ఆయుధం పట్టకపోతే ఇంక ఇంకెందుకు నువ్వు దేనికి పని చేయవు కదా అంటే, నాకు నాకు చెయ్యాలని లేదు, ఎందుకంటే మాకు మీ ఇద్దరు స్నే బంధువులు కదా, నేను చేయను అని అంటాడు. అంటే అప్పుడు దుర్యోధనుడు ఆలోచిస్తాడు, నారాయణ సేన బెటర్, ఏమీ చేయలేని వేస్ట్ కదా మనకి శ్రీకృష్ణుడు, దేవుడి దయ వల్ల. అయితే ముందుగా నేనే వచ్చాను శ్రీకృష్ణ, నువ్వు మాకు చుట్టాలివి, శ్రీకృష్ణుడికి ఎంత చుట్ట అర్జునుడికి ఎంత చుట్టాలో మాకు చుట్టాలు కాబట్టి ఫస్ట్ నేనే వచ్చాను కాబట్టి ముందుగా నేనే తీసుకుంటాను వరాన్ని అంటే, ఇదిగో శ్రీకృష్ణ అంటాడు, దుర్యోధన చిన్నవాడు అర్జునుడు, రూలుగా చిన్నవాడు అర్జునుడికే ఇవ్వాలి ముందు వరం కోరుకోమని అడగాలి, ఎందుకంటే రేపు పెద్దోళ్ళు అందరూ కలిపి నన్ను తిడతారు అంటే, దేవుడా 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 ఆ నారాయణ సేనను కోరుకోకూడదు కోరుకోకూడదు అని మనసులో అనుకుంటారు దుర్యోధనుడు. అనుకోగానే చెప్పు బావా నువ్వేం తీసుకుంటావు అంటే, నాకు సేనలు గట్ట వద్దు, నువ్వు ఉంటే చాలు, నీ ప్రేమ ఉంటే చాలు అని అంటారు. అని చెప్తే అమ్మయ్యా దుర్యోధనుడు పోనీలేరనా, ఓకే మరి నాకు మిగిలింది అదే కాబట్టి నేను అది తీసేసుకుంటాను నారాయణ సేన అంటారు. ఓకే ధన్యవాదాలు సార్, thank you Krishna అని చెప్పి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ బలరాముడి గారికి ఆశీర్వాదం చేసి, చెప్పు ప్రియ శిష్య వచ్చావా అంటే, ఇదిగోండి నేను మీ శిష్యుణ్ణి, ప్రియ శిష్యుణ్ణి, ఓకే యుద్ధం అంటూ వస్తే మీరు మా కాసే యుద్ధం చెయ్యాలి అని నాకు మాట ఇవ్వండి అంటే, ఇదిగో మాట ఏమేమో, ఎందుకంటే పాండవులు నాకు ఒక కన్ను అయితే కౌరవులు ఒక కన్ను, సో మీ ఇద్దరూ కొట్టుకొని నాకు ఇష్టం లేదు, నాకు ఈ యుద్ధంలో పార్టిసిపేషన్ చేయాల్సిన అవసరమే లేదు, నేను చెయ్యను, నాకు ఇష్టం ఇంట్రెస్ట్ లేదు, నేను న్యూట్రల్గా ఉంటాను అంటారు. అయిపోయింది. ఫోన్లో కాళ్ళకు దండం పెట్టుకుని ఆయన వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతే అర్జునుడు అంటారు, బావా శ్రీకృష్ణుడు అంటారు అర్జున్తో, అర్జున అసలు నారాయణ సేన వదిలేసి ఏమీ దేనికి పనిచేయను కదా, నువ్వు నన్ను ఎందుకు తీసుకున్నావంటే, నువ్వు ఎటువైపు ఉంటే అటువైపే యుద్ధం విజయం నాకు తెలుసు బావా, నా శక్తి శక్తులు చూపిస్తాను, నువ్వు నా రథసారథిగా చెయ్యి చాలు నాకు అంతే, నేను మిగతాదంతా నేను నడిపిస్తాను కదా అంటే ఓకే ఓకే అంటారు. అయిపోతుంది. అయితే శకునిమామ దగ్గరికి వెళ్ళి, ఇదిగో ఇక మరి శ్రీకృష్ణుడు ఆయుధం పట్టడట, యుద్ధం చేయడట, ఇంకా కోటలేని పాములేలు, నేను నారాయణ సేన పట్టుకొని వచ్చాను, ఇప్పుడు ఏం చేయాలి మామ అంటే, ఇదిగో ఒక పని చేయు, శల్యుడు నకుల సహదేవులకి మేనమామ. నకుల సహదేవులకి మేనమామ అంటే మాద్రి అన్నయ్య. సో మరి మాద్రి అన్నయ్య అయినప్పుడు అఫ్కోర్స్ నకుల సహదేవులకి వైపే వెళ్తాడు శల్యుడు. శల్యుడు చాలా పరాక్రమవంతుడు. నువ్వు శల్యుడి దగ్గరికి వెళ్ళి మన సైడ్ తిప్పుకుంటే చాలా బాగుంటుంది అని అంటాడు. ఓకే అని చెప్పి శల్యుడికి మరి ఏమి ఇష్టం మామ అంటే, ఇదిగో ఈ మామ ఉన్నాడు కదా, శల్యుడికి మందు ఇష్టం, చిందిస్తాం, పొందిస్తాం, పొగడ్తలు ఇష్టం, ఈ నాలుగు చెప్పి శల్యుని మన వైపు తిప్పుకో అంటాడు. వెళ్తాడు. శల్యుడు బయలుదేరుతున్నారని తెలుసుకొని దారి మధ్యలో కాపు కాసి శల్యుడికి సపర్యాలు చేసి మందు సురాపానం సురాపానం అవి ఇవి ఇచ్చి మసిపూసి మారేడుకాయ చేసి మత్తులో ఉండేటప్పుడు మాట అడుగుతాడు, నాకు మాట కావాలి ఇస్తారా అంటే, ఓ ఎంత చేస్తావు ఏం కావాలో అడుగు అంటే, యుద్ధం అంటూ వస్తే మీరు మా కాస చేయాలా ఇచ్చేస్తున్నాను మాట ఇచ్చేస్తాడు మత్తులు. పొద్దున మత్తు వదిలేక అంటాడు, చచ్చ చచ్చ చచ్చే నా మా నా మేనల్లులకి తప్పు చేస్తున్నానే నకుల సహదేవులకి అని బాధపడుతూ పాపం అలాగా పాండవుల దగ్గరికి వెళ్తారు. పెళ్ళి వెళ్తే వెళ్తే ధర్మరాజు చెప్తాడు, ఇదయ్యా జరిగింది, నేను మీకోసం అని వస్తుంటే ఇలా మన దుష్ట దుర్యోధనుడు కాపు కాసి నన్ను మాట తీసుకున్నారంటే ఏమీ లేదు, వాళ్ళు ఎప్పుడు అంతే చేస్తారు, ఇటు సై అటు సైడ్ ఉండి ఇటు సైడ్ యుద్ధం చేయడం చేత కదంటే అర్థం అవ్వలేదంటే ఏమీ లేదు, మీరు కర్ణుడికి రథసారథిగానే నియమిస్తారు, నియమిస్తే కనుక మీరు కర్ణుడిని సూటిపోటు మాటలతో దెప్పాలి. ప్రతి నిమిషం సూటిపోటు మాటలు అనడం వల్ల ఆయన కాన్సన్ట్రేషన్ దెబ్బతిని బాణాలు వేయలేడు. బాణాలు వేయలేని సమయం చూసుకొని అర్జునుడు ఆయన మీద బాణాలు వేసి ఆయన మట్టు పెట్టేస్తారు. ఇది అంటే అబ్బా ఎంత బాగుంది. సో అందుకే శల్యుడిని గోడ మీద పిల్లి రకం అంటారు మహాభారతంలో. ఇటు అటు సైడ్ ఉండి అదే ఇటు సైడ్ ఉండి అటు సైడ్ అటు సైడ్ ఉండి ఇటు సైడ్ చేసినందుకు గాను. ఓకే, మీకు అర్థమైంది కదా. ఓకే, ఇది కథ ఇలా ఇలా అయిపోతుంది. అయితే ఇంతలో పురోహితుడు అక్కడికి వెళ్ళిపోతాడు. ఎక్కడికి? హస్తినికి వెళ్ళిపోతాడు. హస్తినికి వెళ్ళిపోయి ముందుగాన భీష్మ సభ సభ మధ్యన కూర్చొని భీష్ముడికి ఇది అందరికీ అంటారు, భీష్మాచార్యులు, కృపాచార్యులు, ద్రోణాచార్యులు నమస్కారాలు. నేను నేను ద్రుపద మహారాజు ధర్మరాజుల సైడ్ నుంచి నేను ఒక వర్తమానం తెచ్చాను. సంధి చేసుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. శ్రీకృష్ణుడు కూడా సంధికే ఒప్పుకున్నారు. వాళ్ళ ఇంద్రప్రస్థానం వాళ్ళకి ఇవ్వమన్నారు. వాళ్ళు న్యాయంగా అరణ్యవాసాన్ని అజ్ఞాతవాసాన్ని పూర్తి చేశారు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ రాజ్యభాగాలు అడుగుతున్నారు ధర్మంగా. వాళ్ళకి యుద్ధం చేసుకోవడం ఇష్టం లేదు, సంధి కోసమే ఉన్నారు అని అంటే భీష్ముడు అంటారు, అవును నిజమే, నిజంగా ఎంత మంచోళ్ళు అంటే ధర్మరాజు ధర్మబుద్ధి కలవాడు నిజంగానా, మనం వాళ్ళకి చేసిన అన్యాయం చాలు, వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేద్దాం అంటే ఇది ఎవరు శకునిమామ లేచి ఊరుకోండి, అన్యాయం చేసాం, అక్రమం చేసాం అంటాం, అదే కనుక మేము ఓడిపోతాం, మమ్మల్ని రాజ్యం పోయినట్లే కదా. మీరు ఎప్పుడు పాండవ పక్షపాతం వహించకండి భీష్మాచార్యులు గారు, మీరు ఎప్పుడు పాండవుల కోసం మాటలు అన్యాయం చేశాను అంటారేంటి, మేము ఒప్పుకోమని అంటే ఊరుకో, ఇదిగో నీకు అర్జునుడు సంగతి తెలియదు, చంపేస్తాడు నిన్ను అర్జునుడు అంటే అంటే కర్ణుడు లెగుస్తారు. ఏ అర్జునుడు నా సంగతి తెలియదు, అరవేర భయంకర కర్ణుడు ఉంటుండగా అర్జునుడు నిలవలేరని ఆ పీ చూసినావులే నిన్న నువ్వు గొప్ప పీకినావులని భీష్ముడు అంటాడు. నేను అంటాడు భీష్ముడు అంటే కోపం వచ్చేస్తుంది అంతే. ఏ నిన్న నువ్వేం పీకావు, అర్జునుడు మోహనాస్త్రంతో కళ్ళు తిరిగి పడిపోయి ఆ కుచ్చి కట్ చేసుకొని వెళ్ళిపోయాడు. అప్పుడేం అప్పుడేం చంపేయచ్చు కదా అర్జునుడు, ఏం పీకావు నువ్వు, అప్పుడు ఏమీ పీకకుండా ఇప్పుడు వచ్చి పీకేస్తాను, నాకేస్తాను, కొరికేస్తాను, చంపేస్తాను, అర్జునుడి సంగతి నీకు తెలియదు, ఆయన దగ్గర పాశుపతాస్త్రం ఉంది అంటే నా దగ్గర లేవా, నా దగ్గర లేవా అంటాడు. కోపం మరీ తారా ముసలుడు కదా, కోపం తారాస్థాయికి వెళ్ళిపోయి అంటాడు, ఇదిగో దుర్యోధన, నువ్వు నీ ఈ శకుని మామని కానీ ఈ కర్ణుని నమ్ముకుంటే బొక్క బోర్లా పడిపి శాతకానోడు అయిపోతావు, నా మాట నమ్ము, పెద్ద ముసలి ముండావాడిగా చెప్తున్నాను, వాళ్ళ మాటలు నమ్మకం అంటే ఈ కోపం ఎక్కువైపోతుందని అబ్జర్వ్ చేసిన ధృతరాష్ట్రుడు అంటారు, అందరూ శాంతించండి శాంతించండి, అయ్యా దూతగారు మీరు వచ్చారు, వాళ్ళ సైడ్ది మాట చెప్పారు, మా సైడ్ మాట కొంచెం ఆలోచించుకొని చెప్తామని చెప్పి పాండవులకి నా మాటగా మీ మాటగా చెప్పండి అని చెప్పి పంపించేస్తారు. ఆయన వెళ్ళిపోయి చెప్తారు, ఇలా ధృతరాష్ట్రుడు గారు కొన్ని రోజులు సమయం ఆగమన్నారు, అన్నీ చెప్తానన్నారంటే అలాగానే ఉంటారు. కొన్ని రోజులు అయ్యాక విద్ వాళ్ళ దగ్గర సంజయుని ఉంటారు కదా, సంజయుని పిలిచి, సంజయ సంజయ, నా మాటగా స్వీట్గా దు పాండవులు అజ్ఞాతవాసం అరణ్యవాసం చేసినందుకు నేను సంతోషిస్తున్నానని చెప్పు, వాళ్ళు ఏ సుఖాలైతే అనుభవిస్తున్నారో ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఉండమను అని చెప్పి నా మాటగా చెప్పు, ధర్మాత్ములు అని చెప్పమని చెప్పు అంటాడు. వెళ్తాడు. సో వెళ్ళగానే పాండవులందరూ సంజయ్ని తీసుకొని ఏంటి విశేషాలు, బాగున్నారా, పెదనాన్నగారు బాగున్నారా, కౌరవులు ఎలాగున్నారా, వాళ్ళు ఎలాగున్నారు, వీళ్ళు ఎలాగున్నారు, కుంతిమాత ఎలాగున్నారు అన్నీ అడుగుతాడు. అన్నారు కాక ఏంటి కబురు ఏంటి తెచ్చారంటే ఏమీ లేదు, మీరు ధర్మాత్ములు, అరణ్యవాసం అజ్ఞాతవాసం చేస్తున్నందుకు మీ పెదనాన్నగారు కంగ్రాచులేషన్స్ చెప్పమన్నారు, కానీ మీరు ఏ సుఖ సం సం సంపదలతో ఎక్కడ ఎలాగున్నారో అలాగే ఉండమన్నారు, వేటి కోసం ప్రయత్నించగద్దు అన్నారు, మీరు ధర్మాత్ములు, శాంతి ఇప్పటికీ నిలుస్తుంది అన్నారు అని చెప్పమన్నారు అని చెప్తే ఇంకెలా కాదు అని శ్రీకృష్ణునికి అర్థమైపోద్ది. సంజయ నువ్వు చెప్తుంటే నాకు అర్థమైంది ఇట్రా అని చెప్పి సంజయుడి చెవిలోని శ్రీకృష్ణ అర్జునుడు శ్రీకృష్ణుడు కొన్ని విషయాలు చెప్తారు. అది ఏంటి అన్నది సస్పెన్స్ ఇక్కడ, అదే ట్విస్ట్. అయితే అది చెప్పేసి ఈ ఈ చెవిలో చెప్పిన మాట రేపు సభలో అందరి ముందు చెప్పాలి అంటే అలాగే అంటాడు. వెళ్తాడు. వెళ్తే ధృతరాష్ట్రుడు అంటారు, సంజయ ఏమైంది ఏమైందంటే కూర్చోబెట్టి మీకు ఒక విషయం మాట్లాడతాను మీరు ఏమనుకోరు అంటే ఆ చెప్పు అంటే, ధర్మరాజు పాండవులు మీకేమవుతారండి, మీ తమ్ముడు బిడ్డలే కదా అంటే, అవును నా తమ్ముడు బిడ్డలే అంటే, మరి వీళ్ళేమో పంచభక్ష పరమాన్నాలు, వాళ్ళేమో ఆకులు అలంలో తినాలా, రాజ్యం లేకుండా రాజులు ఎలా బతుకుతారు చెప్పండి, మరి దురాశ అండి, తప్పు అండి. అలాగా వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇవ్వాలి. అందరూ ప్రజలందరూ మిమ్మల్ని తిడితే నాకు నచ్చలేదండి అంటే, అలా కాదు సంజయ్, వాళ్ళు ఏం చెప్పారో చెప్పండి, నేను ఇప్పుడు చెప్పనండి, నా మనసు ఏం బాగాలేదు, రేపు నేను సభలో అందరి ముందు చెప్తాను అంటే, ఈయనకి టెన్షన్ ఎక్కువైపోద్ది. ఈయన ముసలోడు కదా, టెన్షన్ ఎక్కువైపోయి విదురుని పిలుస్తారు. ఏమైనా విదురుని పిలుస్తారు. విదురా నాకు టెన్షన్ ఎక్కువైపోతుంది, నేను నిద్ర పట్టట్లేదు, అసలు సంజయుడికి ఏం చెప్పాడో ధర్మరాజు ఏమన్నాడో చెప్పవా అంటే, ఇదిగోండి పరుల ఆస్తి ఆస్తి మీద ఎవరైతే కన్ను పడతాదో వారికి నిద్ర ఆహారాలు ఉండవు. మీకు ఇప్పుడు నిద్ర లేదు కాబట్టి ఇదే కారణం. పరుల ఆస్తి మీద ప్రేమకు పెంచుకోకూడదు అంటే, అలా కాదయ్యా, ఆస్తి మీద కాదయ్యా, అసలు ఏం జరిగిందోనే టెన్షను అంటే, మీ టెన్షన్ పోయే మార్గాలు నేను చెప్తాను, విదురు నీతులను ఉన్నాయి కొన్ని చెప్తాను, అవి వింటారా మీ టెన్షన్ పోతుంది అంటే, ఆ చెప్పయ్యా అంటే మూడు రోజుల ఏకదాటిగా విదురు నీతులన్నీ చెప్తాడు. ఎన్ అందుకే మీరు ఎక్కడైనా విదురు బుక్ నీతులు బుక్ ఉంటే చదవండి, చాలా బాగుంటుంది, చాలా చాలా మంచిది. విదురు నీతులు అన్నీ చెప్పి ఈ చెవితో చెప్తారు, ఈ చెవితో వినేస్తారు, వదిలేస్తారు. ధృతరాష్ట్రుడికి చెవిటోడు చెవిలో శంఖం మీద విదురుడు అన్నీ మంచి మాటలు చెప్తూనే ఉంటాడు, ఈ చెవితో వదిలేస్తాడు. ఏం లాభం, చెప్తాడు, అయిపోయింది. ఆ సభ స్టార్ట్ అయ్యాక సభలోకి వెళ్ళాక ఏం చెప్పారు అన్నది తర్వాయి భాగంలో చెప్తాను. కురుక్షేత్రం మొదలవుతుంది, మర్చిపోకండి, రోజు చూడండి కథ కంచికి మనం ఇంటికి. ఓకే, చాలా చాలా బాగుంటుంది. ఇంకా నీతులు గట్టా లేవు, డైరెక్ట్ అటాక్ రేపు నుంచి. Okay, bye.